ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. May ఏడు, ఎనిమిది, తొమ్మిదవ తారీఖుల్లో సింహరాశిలో జన్మించిన జాతకులకు ఒక స్త్రీ వల్ల జరిగేది తెలిస్తే ఎగిరి గంతేస్తారు.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడలేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలకైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two.
మరి ఇంతకీ May ఏడు, ఎనిమిది, తొమ్మిదవ tharikulo సింహరాశి వారి జీవితంలో ఒక స్త్రీ వల్ల ఎటువంటి మార్పులు రాబోతున్నాయి? అవి ప్రతికూలంగా ఉండబోతున్నాయా, అనుకూలంగా ఉండబోతున్నాయా? రాబోయే రోజుల్లో గ్రహ సంచారం ప్రకారం సింహరాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి? అదేవిధంగా రాబోయే రోజుల్లో ఈ యొక్క సింహరాశి వారికి ప్రతి ఒక్క విషయంలో కూడా గ్రహ సంచారం ప్రకారం ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి? విద్య, ఉద్యోగం, వ్యాపార పరంగా ఈ యొక్క రాశి వారు ఎటువంటి మార్పులను చూడబోతున్నారు? ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఈ వీడియోకి సంబంధించిన ఫుల్ క్లారిటీ అనేది వస్తుంది. సో ఇక మాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. సింహరాశి వ్యక్తులను గొప్ప అదృష్టం వరించబోతుంది. ఎన్నో ఏళ్ల నుంచి లేని అదృష్టం ఒక స్త్రీ కారణంగా మీరు ధనవంతులు కాబోతున్నారు. ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో రాబోయే రోజుల్లో ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. నాలుగు తరాలు కూర్చుని తిన్నా కూడా తరగని ఆస్తి మీ సొంతం కాబోతుంది. ఎంతో సంపదను మీరు సొంతం చేసుకోబోతున్నారు. మరి సింహరాశి జాతకుల వారి అదృష్టం ఏ విధంగా ఉండబోతుంది? వీరి జీవితంలో ఒక స్త్రీ వల్ల ఊహించని మార్పులు ఎలా జరగబోతున్నాయి? నాలుగు తరాలు కూర్చుని తిన్నా కూడా తరగని సంపాదనను ఈ యొక్క రాశి వారు ఏ రూపంలో పొందుకోబోతున్నారు? ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. సింహరాశి వారు అదృష్టవంతులు కాబోతున్నారు. ఇప్పటికే మీలో కొంతమందికి ఆ యొక్క అదృష్ట గడియలు ప్రారంభం కావచ్చు, మరి కొంతమందికి కాస్త లేటు కూడా అవ్వచ్చు. ఏది ఏమైనా సరే సింహరాశి వారి జీవితంలో ఊహించని మార్పులు అయితే జరగబోతున్నాయి. ఒక స్త్రీ వల్ల ఈ యొక్క రాశి వారు పూర్తిగా వీరి జీవితం మార్చడం అంటే నిజం చెప్పాలంటే మీ జీవితం పూర్తిగా మారడం చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఆ రేంజ్ లో మీ యొక్క మార్పు రాబోతుంది. ఈ క్రమంలో చాలా చాలా అంటే చాలా ముఖ్యమైన గ్రహాలు మీ యొక్క కదలికలను మార్చుకోవడంతో పాటుగా ఈ యొక్క మార్పు సింహరాశి వారిని బాగా ప్రభావితం చేస్తుంది. ఇకపోతే ఈ సమయంలో May ఏడు, ఎనిమిది, తొమ్మిదవ తారీఖులో సింహరాశిలో జన్మించిన జాతకులకు ఒక స్త్రీ వల్ల జరిగేది గనక తెలిస్తే నిజంగా మీరు ఎగిరి గంతేసినంత పనిచేస్తారు. అవునండి, మీరు వింటుంది నిజమే. సింహరాశిలో జన్మించిన జాతకులకు ఒక స్త్రీ వల్ల మీరు మహర్జాతకులుగా మారే అవకాశం రాబోతుంది. డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. కోరుకున్నవన్నీ కూడా మీ కాళ్ల దగ్గరకు వస్తాయి. మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో అవన్నీ కూడా జరిగి తీరుతాయి. ఇదెలా సాధ్యమంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదండి, ఒక స్త్రీ వల్ల మీ దశ తిరుగుతుందని. ఆ విధంగా ఆ స్త్రీ మీ లైఫ్ లో అడుగు పెట్టడం వల్ల మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో అవి మీ కాళ్ల దగ్గరకు వచ్చి పడతాయని అనుకున్నాం కదా. ఆ విధంగా ఒక స్త్రీ కారణంగా సింహరాశి వారికి కలలో కూడా ఊహించని అదృష్టం, ధనం వాటంతట అవే వెతుక్కుంటూ వస్తాయి. ఒక స్త్రీ మీ జీవితంలో అడుగు పెట్టడం వల్ల మీ లైఫ్ అనేది ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. ఆ స్త్రీ మిమ్మల్ని కలిసిన వేళ విశేషం కావచ్చు, మీకు బాగా కలిసి వస్తుంది. ఆమె వల్ల మీ దశ తిరుగుతుంది. మీ జీవితంలోకి అనుకోకుండా ఒక లేడీ ఎంటర్ అవ్వడంతో మీరు చేసే ప్రతి పనిలోనూ ఆమె మీకు తోడుగా చాలా సపోర్టుగా ఉంటుంది. దీంతో ఆ స్త్రీ రాకతో మీకు అదృష్టం పడుతుంది. మీ దశ తిరిగి నాలుగు తరాలు కూర్చుని తిన్నా కూడా తరగని డబ్బును సంపాదిస్తారు. సింహరాశి వారికి రాబోయే రోజుల్లో ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో ఊహించిన మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఇన్నాళ్ళు మిడిల్ క్లాస్ లైఫ్ తో సతమతమైపోతున్న మీ జీవితం ఒక్కసారిగా చేంజ్ అయిపోతుంది. మీ లైఫ్ స్టైల్ అనేది టోటల్ గా ఒక్కసారిగా మారిపోతుంది. మార్కెట్లో మీకు ఎదురు నిలబడిన వారే ఈ సమయంలో ఖచ్చితంగా తోకముడుస్తారు. మీ యొక్క తెలివితేటలతో వ్యాపారంలో కింగ్ లాగే ఎదుగుతారు. ప్రజెంట్ మీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో ఆ యొక్క బిజినెస్ లో మీరు బాగా రాణిస్తారు. డబ్బుకి ఎటువంటి లోటు ఉండదు. అంతేకాదు వైవాహిక బంధం చాలా స్ట్రాంగ్ గా బలపడుతుంది. ఉద్యోగులు మంచి ఉద్యోగాలను సాధిస్తారు. మీ లైఫ్ సెటిల్ అయ్యే రంగాల్లో ఈ యొక్క సింహరాశి వారు అడుగు పెట్టడం వల్ల అన్ని విధాలు మీకు కలిసి వస్తుంది. ఇక నుంచి సింహరాశి వారికి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతోంది. మీరు చేపట్టిన అన్ని పనులు విజయాన్ని సాధిస్తారు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే కూడా మెరుగుపడుతుంది. సింహరాశి జాతకులకు రాబోయే రోజుల్లో ఉత్తమ ఫలితాలు వరించబోతున్నాయి. దాదాపు మీ ప్రతి ప్రయత్నము సఫలమవుతుంది. కొత్తగా నిర్ణయాలు తీసుకున్నట్లయితే ఆ యొక్క కొత్త ప్రయత్నాలు సఫలమవుతాయి. తెలివితేటలు, దూరదృష్టి బాగా రాణిస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార జీవితాలు ఆశాజనకంగా మారుతాయి. గృహ వాహన సంబంధమైన సమస్యలు, ఆస్తి సంబంధమైన వివాదాలు ఒక కొలిక్కి వస్తాయి. విదేశీ యానానికి, విదేశాల్లో ఉద్యోగ స్థిరత్వానికి ఇది చాలా వరకు అనుకూలమైన సమయంగా చెప్తున్నారు జ్యోతిష శాస్త్ర పండితులు. ఇకపోతే ఎంత ప్రయత్నం చేస్తే అంత మంచిది, గుర్తుపెట్టుకోండి ఆ దిశగా. ఇక ఆర్థికంగా, ఉద్యోగపరంగా కుటుంబం అభివృద్ధి చెందడానికి గట్టి ప్రయత్నం చేపట్టడం జరుగుతుంది. ప్రజెంట్ సామాజిక స్థాయి నుంచి పురోగతి సాధించడానికి ప్రణాళికలు రూపొందించడం జరుగుతుంది. తెలివితేటలకు, ప్రజ్ఞా పాఠవాలకు గుర్తింపు లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి చాలా వరకు మారిపోతుంది. ఉద్యోగ జీవితంలో సానుకూల పరిణామాలు చోటు చేసుకుంటాయి. వృత్తి వ్యాపారాల్లో స్థిరత్వం లభిస్తుంది. సింహరాశి వారికి అతివేగంగా వ్యక్తిగత పురోగతి అంటే అభివృద్ధి చోటు చేసుకునే ఛాన్స్ ఉంది. ఆదాయ ప్రయత్నాలు తప్పకుండా ఆశించిన ఫలితాలను ఇస్తాయి. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. అన్నలు, అక్కలతో, అదేవిధంగా ప్రతి ఒక్కరు మీ మీ యొక్క బంధువులతో కానివ్వండి, మీ ఇంట్లోని కుటుంబ సభ్యులతో కానివ్వండి, అదేవిధంగా మీరు ఎవరైతే ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు మీకు అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి అత్యంత ఇష్టమైన వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఆ యొక్క వ్యక్తులతో సయోధ్య ఏర్పడుతుంది. ఆస్తి సంబంధమైన వివాదాలు సానుకూలంగా పరిష్కారం అవుతాయి. కొద్దిపాటి ప్రయత్నంతో అనారోగ్యం నుంచి బయటపడే అవకాశం కూడా ఉంది. వ్యక్తిగత సమస్యల నుంచి విముక్తి అనేది కలుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు చక్కగా మంచి మలుపులు తిరుగుతాయన్నమాట. లాభాలు వస్తాయి. చక్కని మలుపు తిరగడంతో మీకు ప్రాఫిట్స్ రావడం జరుగుతుంది. ఈ సింహరాశి వ్యక్తులకు విదేశాల్లో స్థిరపడడానికి మార్గం సుగమం అవుతుంది, అంటే ఈజీ అవుతుంది అనమాట. ఎంతో కాలంగా చేయాలనుకుంటున్న తీర్థయాత్రలు చేయడం జరుగుతుంది. కుటుంబంలో ఒకటి రెండు శుభకార్యాలు జరిగే ఛాన్స్ ఉంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో క్రియేటివిటీ పెరుగుతుంది. చురుకుగా చక్కగట్టి తెలివితేటలతో వ్యవహరిస్తారు. వ్యక్తిగత సమస్యలు పరిష్కారం కావడం, వ్యక్తిగత పురోగతి సాధ్యం కావడం, అధికారం చేపట్టడం, ఆరోగ్యం మెరుగుపడడం, మనసులోని కోరికలు నెరవేరడం, ఇటువంటివన్నీ తప్పకుండా మీ జీవితంలో జరుగుతాయని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతూ ఉన్నారు. ఇకపోతే సింహరాశి వారు పాటించాల్సిన పరిహారాలు మీకు అంటే మీకు ఎటువంటి సమస్యలున్నా కష్టాలున్నా వాటి నుంచి బయటపడాలంటే ఇప్పుడు మనం చెప్పుకోబోయే పరిహారాలు పాటించినట్లయితే వాటన్నింటి నుంచి కూడా మీరు రిలీఫ్ని పొందుతారు. మరి ఇంతకీ ఆ పరిహారాలు అంటే ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. సింహరాశిలో జన్మించిన జాతకులు మీరు కనుక వ్యాపారంలో తరచుగా నష్టాలను సమస్యలను ఎదుర్కొంటున్నట్లయితే లేదా ఇంట్లో శ్రేయస్సు లేకుంటే గోవుకు ఆహారాన్ని అందించండి, చాలా మేలు జరుగుతుంది. ఇకపోతే సింహరాశిలో జన్మించిన జాతకులకు ఆదివారం అన్ని విధాలా కలిసి వస్తుంది. బుధవారం కూడా వీరికి శుభదినమనే చెప్పుకోవచ్చు. కానీ మంగళవారం మాత్రం మీకు శుభ ఫలితాలు రావు. కాబట్టి గుర్తుపెట్టుకోండి సింహరాశి వారు, మీరు ఏ పనులు స్టార్ట్ చేసినా మీకు కలిసి వచ్చే రోజుల్లోనే స్టార్ట్ చేయండి. ఏ పనికి ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ రోజుల్లో మాత్రమే వెళ్ళండి. ఎందుకంటే శుభదినం ఉన్న రోజునే మీరు ఏ పని ప్రారంభించినా అది శుభంగా ఉంటుంది. అశుభ ఫలితాలు వచ్చే రోజు మీరు కనుక మీకు ఏ రోజైతే మీరు ఆ పని చేయకూడదో ఆ రోజు ఖచ్చితంగా ఆ పనికి దూరంగా ఉండండి. లేకపోతే నష్టాలను చవి చూడాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోండి సింహరాశి వారు. కాబట్టి ఆ విధంగా మీకు కలిసి వచ్చే రోజునే ఏ పనైనా ప్రారంభించండి. ఇంకా శనివారం సామాన్య ఫలితాలు వస్తాయి. అలాగే ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించండి, అంతా శుభమే కలుగుతుంది. ఇక దక్షిణామూర్తి ఆంజనేయ స్వామి ఆరాధన వల్ల సింహరాశి వారికి ఉన్న అనేక రకాల సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి మీకు వీలు దొరికినప్పుడల్లా దేవతారాధన చేయండి. ఇలా ఈ పరిష్కారాలతో మీ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. అన్ని రంగాలు మీరు ముందుంటారు. డబ్బుకు ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది. సో ఇప్పటి వరకు చూశారు కదా సింహరాశి వారు, మీ యొక్క అదృష్టం ఏ విధంగా ఉండబోతుంది, మీ జీవితంలో రాబోయే రోజుల్లో ఎలాంటి ఫలితాలను ఎదుర్కోబోతున్నారు, ఒక స్త్రీ వల్ల ఊహించిన మార్పులు ఏ విధంగా జరగబోతున్నాయి, మీకు ఆదాయం అనేది ఏ ఏ రూపాల్లో రాబోతుంది, ఎలాంటి పరిహారాలు పాటిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి అనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. అలాగే మన ఛానల్.